Hi friends, welcome back to Deepthi Talks 27. ఈరోజు మన ఛానల్లో హ్యూమన్ మైండ్లో ఉన్న ఆస్టోనిషింగ్ ఫ్యాక్ట్స్ గురించి మాట్లాడుకుందాం. Get comfortable. నేను చెప్పబోయే ఈ సైకాలజీ ఫ్యాక్ట్స్ విన్నాక మీరు కూడా షాక్ అయిపోతారు. Fact number 1, why social connection is vital. మన లైఫ్లో ఫ్రెండ్స్, ఫ్యామిలీ రిలేషన్షిప్స్ చాలా ఇంపార్టెంట్. ఇవి బిల్డ్ చేసుకోవాలి. ఎందుకో తెలుసా? Loneliness can be as harmful as smoking 15 cigarettes a day. Scientific studies ఏం చెప్తున్నాయి అని అంటే, హ్యూమన్ బ్రెయిన్లో social pain and physical pain almost same ఏరియాలో ప్రాసెస్ అవుతాయి. అంటే మనకి దెబ్బ తగిలితే ఎంత బాధ నొప్పి ఉంటుందో, మనం ఒంటరితనంగా ఉన్నప్పుడు అంతే బాధ నొప్పి భరిస్తామన్నమాట. So always try to stay connected. మీ లైఫ్లో ఎప్పుడైనా బాధగా అనిపించినా, ఎలోన్గా అనిపించినా బెస్ట్ సొల్యూషన్ ఏంటో చెప్పనా? మీకు నమ్మకమైన వ్యక్తులకి కాల్ చేసి మాట్లాడండి. వెంటనే మీ బ్రెయిన్లో హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. Fact 2, first impressions are lightning fast. ఒకవేళ ఎప్పుడైనా మనం ఒక కొత్త పర్సన్ని కలిసి మాట్లాడినప్పుడు మన బ్రెయిన్ 7 సెకండ్స్లోనే వాళ్ళని ఫుల్గా జడ్జ్ చేసేసి ఒక డెసిషన్ తీసుకుంటుంది. వాళ్ళు మన ఫ్రెండ్సా కాదా, వాళ్ళని మనం ట్రస్ట్ చేయొచ్చా లేదా అని. So first impression is formed in less than 1/10 of a second. That's why try to present yourself confidently. మీరు ఎప్పుడైనా ఒక కొత్త పర్సన్ని కలవడానికి వెళ్ళినప్పుడు ఒక మంచి ఇంప్రెషన్ రావడం కోసం చిన్న స్మైల్ని, గుడ్ ఐ కాంటాక్ట్ని మెయింటైన్ చేయండి. మీ మీద వాళ్ళకి మంచి పాజిటివ్ ఫస్ట్ ఇంప్రెషన్ కలుగుతుంది. Third fact, why negative things sting more. జనరల్గా మనం ఎక్స్పీరియన్స్ చేసే ఉంటాము. మన లైఫ్లో చాలామంది మనకి కాంప్లిమెంట్స్ ఇస్తారు. ఒక్కళ్ళు లేదా ఇద్దరు జస్ట్ ఒక నెగిటివ్ కామెంట్ ఇస్తే చాలు, దాని గురించి ఆలోచిస్తూ ఉంటాము. ఆ డే అంతా స్పాయిల్ చేసుకుంటాము. కొంతమంది ఆ డేయే కాదు, ఒక 2-3 డేస్ వరకు దాన్నే పట్టుకుని అదే ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకంటే our brains are wired to give more importance to negative experience. దీన్నే నెగిటివ్ బయాస్ అంటారు. ఈ నెగిటివ్ బయాస్ వల్ల మన డేలో జరిగిన పాజిటివిటీని ఆలోచించము, బట్ ఏదైతే నెగిటివ్గా ఒక్క మాట అయినా కానీ దాన్ని గుర్తుపెట్టుకుంటాము. స్లోగా మీ బ్రెయిన్కి పాజిటివిటీని అలవాటు చేయాలి. ఎలా అంటే, మీరు నైట్ నిద్రపోయే ముందు డే మొత్తంలో జరిగిన ఒక 3 పాజిటివ్ థింగ్స్ని నోట్ డౌన్ చేయండి. ఇలా డైలీ చేయడం వల్ల మీ బ్రెయిన్ స్లోగా పాజిటివిటీని అబ్జర్వ్ చేయడం స్టార్ట్ చేస్తుంది. Fact 4, the secret power of body language. మీరు మాట్లాడేటప్పుడు 70% కమ్యూనికేషన్ బాడీ లాంగ్వేజ్తో జరిగిపోతుంది. ఫేస్ ఎక్స్ప్రెషన్స్, పోస్చర్స్, హ్యాండ్ మూమెంట్స్తో ఇలానే చాలా ఇన్ఫర్మేషన్ ట్రాన్స్ఫర్ అయిపోతుంది. If your person's feet are pointing towards the door during conversation, he or she may be in a hurry to leave. So next time observe friends or interviewers' body clues. You will understand their mood better.
Fact 5, empathy. Empathy is a unlimited social skill. Empathy అంటే ఏంటంటే వేరే వాళ్ళ ఫీలింగ్స్ని అండర్స్టాండ్ చేసుకోవడం, వాళ్ళ పొజిషన్లో ఉండి మనం ఆలోచించడం. Empathy builds stronger relationships and reduces conflicts. Fact 6, emotional control and maturity. Small kids emotions express చేయడంలో చాలా బోల్డ్గా ఉంటారు. వాళ్ళు పెరిగే కొద్దీ సొసైటీ, ఫ్యామిలీ అండ్ ఎక్స్పీరియన్స్ నుంచి ఎమోషనల్ మెచ్యూరిటీ వస్తుంది. ఎమోషనల్ మెచ్యూరిటీ అంటే కరెక్ట్ టైంలో కరెక్ట్ ఎమోషన్స్ని ఎక్స్ప్రెస్ చేయడం. అన్వాంటెడ్గా కోపాన్ని పబ్లిక్లో చూపించడం, జెలస్ని ఇలాంటివి కాకుండా కొంచెం మెచ్యూర్డ్గా బిహేవ్ చేయడం అన్నమాట. మీ ఇన్నర్ బ్యాలెన్స్ని మెయింటైన్ చేయడానికి deep breath, journaling or simple meditation help చేస్తుంది. Fact 7, why social support boost mental health. మనం స్ట్రెస్లో ఉన్నప్పుడు మన పక్కన ఒక పాజిటివ్ ఫ్రెండ్ కానీ ఫ్యామిలీ మెంబర్ కానీ ఉంటే మన మెంటల్ హెల్త్ చాలా బాగుంటుంది. కొన్ని స్టడీస్ ఏం చెప్తున్నాయి అంటే సోషల్ సపోర్ట్ వల్ల డిప్రెషన్, యాంగ్జైటీ రెడ్యూస్ అవుతాయంట. అలాగే group activities, even online communications positive impact మన చుట్టూ క్రియేట్ చేసుకుంటే మన మెంటల్ హెల్త్ చాలా బాగుంటుంది అని చెప్తున్నాయి. Fact 8, surprising social psychological facts. Group డిస్కషన్స్లో మనం ఇండివిజువల్గా ఒక పాయింట్ చెప్పాలి అనుకున్నప్పుడు కొన్ని కొన్నిసార్లు ధైర్యం సరిపోదు. అలాంటప్పుడు మీ బ్రెయిన్ని మ్యానిపులేట్ చేయాలి. ఎలా అంటే మీ బ్రెయిన్కి రియాలిటీ అండ్ ఇమాజినరీకి డిఫరెన్స్ తెలీదు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఆ టైంలో ఒక ఫేక్ కాన్ఫిడెంట్ గెస్చర్ని యాక్ట్ చేయండి. ఇమీడియట్గా బ్రెయిన్ నిజం అనుకుని రియల్ కాన్ఫిడెన్స్ని సిగ్నల్గా పంపిస్తుంది. ఆ టైంలో ఇన్స్టెంట్గా మీకు కాన్ఫిడెన్స్ వచ్చి మీరు చెప్పాలనుకున్న పాయింట్ని మీరు చెప్తారనమాట. సో ఫ్రెండ్స్, హ్యూమన్ రిలేషన్షిప్స్ కానీ ఎమోషన్స్ కానీ ఇవి మన లైఫ్లో చాలా బ్యూటిఫుల్ థింగ్స్. వీటిని అండర్స్టాండ్ చేసుకోవడం వల్ల మనం స్ట్రాంగ్గా, హ్యాపీగా అండ్ సక్సెస్ఫుల్గా మన లైఫ్ని లీడ్ చేస్తాము. ఈ హ్యాక్స్ నచ్చినట్టయితే మీరు మీ లైఫ్లో ఇంప్లిమెంట్ చేయండి. ఎల్లప్పుడూ మీరు చిరునవ్వుతోనే ఉండండి, ఎంపథెటిక్గా ఉండడానికి ట్రై చేయండి. అండ్ మోస్ట్లీ మిమ్మల్ని మీరు అప్రిషియేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. If you learn something new today, కామెంట్లో మీ ఫేవరెట్ ఫ్యాక్ట్ని షేర్ చేయండి. And don't forget to subscribe to Deepthi Talks 27. Next ఎపిసోడ్లో ఇంకా ఇంట్రెస్టింగ్ టాపిక్స్తో కలుసుకుందాం. Until then, keep spreading positive vibes, stay smart. Thank you so much for watching this video. Please subscribe to Deepthi Talks 27. Thank you.